Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చర్చించబోయేటటువంటి అంశం కేవియట్. అసలు ఈ కేవియట్ అనేది ఏ పరిస్థితుల్లో తప్పనిసరిగా వేయాలి అనేది ఈరోజు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా అసలు ఈ కేవియట్లు ఏ పరిస్థితుల్లో వేస్తారు, లీగల్ పరిభాషలో ఈ కేవియట్కు ఉన్నటువంటి స్థానం ఏంటి, కేవియట్ వల్ల ఏ రకమైనటువంటి ఉపశమనం పొందొచ్చు అనేది ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిస్థితులు ఏవైతే సివిల్ సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో కేసుల్లో Caveat Petition అనేది వేయడం జరుగుతుంది. అసలు సివిల్ కేసుల్లో ఈ కేవియట్ పిటిషన్ని ఎందుకు ఫైల్ చేస్తారో ఒకసారి ముందుగా పరిశీలించినట్టయితే, అసలు కేవియట్ అంటే ఏమిటో ముందుగా తెలుసుకుంటే, సివిల్ తగాదాల్లో అంటే భూ తగాదాల్లో ప్రత్యర్థి ఎవరైతే ఉంటారో లీగల్ పరిభాషలో చెప్పాలంటే ప్రతివాదికి వారికి కోర్టు నుండి ఎటువంటి ముందస్తు అనుమతులు అంటే టెంపరీ ఇంజక్షన్లు ఇవ్వకుండా కానీ చేసేటటువంటి చర్యగా దీన్ని భావించవచ్చు. అంటే కేవియట్ అంటే ఏమిటో ముందు తెలుసుకుందాం. అసలు ఈ కేవియట్ అనేది సివిల్ తగాదాల్లో ఎందుకు ఫైల్ చేయాలి, దీనివల్ల కేసు వేసేటటువంటి వ్యక్తికి కానీ ఏ రకమైనటువంటి ఉపశమనం పొందుతారు, కేసు వేస్తారు అనేటటువంటి సందర్భాల్లో ఈ కేవియట్ వేయడం వల్ల ఏ రకమైనటువంటి ఆర్డర్స్ కోర్టు నుంచి రాకుండా అడ్డుకోగలుగుతారు అనేది ఈరోజు పరిశీలించినట్టయితే, సివిల్ తగాదాల్లో ఎక్కువగా భూ తగాదాల్లో ప్రత్యర్థికి ఎవరైతే ఉంటారో ప్రత్యర్థిని మన లీగల్ పరిభాషలో చెప్పాలంటే ప్రతివాది అంటారు. ప్రతివాది అనేవారికి కోర్టు నుండి ఎటువంటి ముందస్తు అనుమతులు అంటే టెంపరీ ఇంజక్షన్లు అనేవి కానీ స్టే పిటిషన్లు కానీ అనేవి ఇవ్వకుండా అడ్డుకునే ఒక లీగల్ చర్యగా దీన్ని భావించవచ్చు. అంటే ఈ సివిల్ కేసుల్లో ఏం జరుగుతాయంటే ఎక్కువ మంది ఈ ప్రత్యర్థికి తెలియకుండా ఒక పిటిషన్ ద్వారా డైరెక్ట్గా పిటిషన్ వేసేయడం, కోర్టు కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా వారికి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేయడం జరుగుతూ ఉండేది. అలాంటి సందర్భాల్లో భూతగాదాలు జరిగేటప్పుడు ప్రత్యర్థిని అడ్డుకునే భాగంలో ప్రక్రియగా ఈ ఏదైతే Caveat Petition ఉందో Caveat Petition ఫైల్ చేయడం ద్వారా ఆ దాంట్లోని ఎటువంటి కోర్టు నుండి ఆర్డర్లు రాకుండా అడ్డుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ కేవియట్ ఫైల్ చేయడం వల్ల ప్రత్యర్థి ఎవరైతే అంటే ప్రతివాది ఎవరైతే కోర్టులో సివిల్ తగాదాల్లో కోర్టు నుండి ఆర్డర్ను అడ్డుకోవడం అంటే కోర్టు వారు కేవియట్ ఫైల్ పిటిషన్ని కోర్టు ద్వారా నోటీస్ పంపించిన తర్వాతే, అంటే ఇప్పుడు ఒక కేవియట్ని ఒక పిటిషనర్ ఫైల్ చేశాడంటే ప్రత్యర్థి ఒకవేళ ఆ పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత ఆ కేవియట్ ఫైల్లో కోర్టు డైరెక్ట్గా సూట్ ఫైల్ చేసినటువంటి వ్యక్తికి ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడానికి అవకాశం లేకుండా ముందస్తుగా కేవియట్ వేసినటువంటి వ్యక్తికి కోర్టు ద్వారా నోటీస్ పంపించి వారి నుండి వారి తాలూకు వాదనలు వినడం ద్వారా మాత్రమే ముందుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా మాత్రమే కోర్టు ఒక నిర్ణయానికి రావడం, ఆ కేసులో ఆ వ్యక్తికి ఇవ్వాలా వద్దా ఇంజెక్షను అనేది కోర్టు వారు నిర్ణయించడం జరుగుతుంది. సివిల్ తగాదాల్లో కేవియట్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కేవియట్ వేసినటువంటి రోజు నుండి 90 రోజుల పాటు దీని తాలూకా టైం పీరియడ్ ఉంటుంది అన్నమాట. అంటే కేవియట్ వేసిన తర్వాత ఆ వ్యక్తి, ఎదుటి వ్యక్తి ఎవరైతే ఒక అంటే నా భూమి మీదకి ఆ వ్యక్తి వచ్చి ఆ భూమి మీదకి సంబంధించిన దాని మీద ఒక దావా వేద్దాం అనుకుంటున్నాడు అనేటప్పుడు ఆ దావాలో ఉండేటటువంటి దాని మీద ఇంజెక్షన్ ఏదైతే టెంపరీ ఇంజెక్షన్ కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఈ కేవియట్ ఫైల్ చేసినటువంటి ఎవరైతే వాది ఉన్నాడో ఈ పిటిషనర్ని కోర్టు పిలిచి వారి వాదన విన్న తర్వాత మాత్రమే నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి Caveat Petition ఫైల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాది ప్రతివాది ఇద్దరు కూడా డాక్యుమెంటెడ్ సంబంధించినటువంటి ఎవిడెన్స్ని పొందుపరచాల్సిన పరిస్థితి ఉంటుంది. సూట్లలో వీరి వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత కోర్టు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా ఈ కేవియట్కు వేసేటప్పుడు క్లియర్గా ఏ పొజిషన్ మీద ఉన్నామో, ఏ ల్యాండ్ మీద, ఏ ఏ స్థలం మీద ఉన్నాము మనం అనేది క్లారిటీగా పిటిషన్లో వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వివరాలు కనుక సక్రమంగా లేనప్పుడు, రెండోది ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో అంటే ప్రతివాది ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పేర్లు కానీ వారికి సంబంధించిన చిరునామాలు కానీ సరైనవి లేనప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో అవి తీసివేయబడతాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో పిటిషన్లు నెంబరింగ్ అవ్వకపోవడం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అదే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి Caveat Petition ఫైల్ చేసేటప్పుడు ముందస్తు చర్యగా కోర్టుల నుండి ఎటువంటి ఇంజెక్షన్ ఆర్డర్లు రాకుండా పొజిషన్లోకి ఆ వ్యక్తులు చొరబడకుండా ఉండడానికి, అదేవిధంగా అప్పీల్ స్టేజ్లో ఉండేటప్పుడు అప్పీల్లో వెళ్ళేటటువంటి సందర్భాలు అనేక ఉంటాయి. అలాంటి టైంలో స్టే పిటిషన్లు కూడా ఇచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కోర్టులు కేవియట్ అనేది చాలా కీలకంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి సివిల్ కేసులోని అవకాశం ఉన్నంత వరకు కూడా ముందుగా ఈ Caveat Petition ఫైల్ చేయడం ద్వారా మీరు ప్రత్యర్థికి ఆ ల్యాండ్ మీదకి వచ్చేటటువంటి అవకాశాన్ని తగ్గించేవారు అవుతారు. కనుక సివిల్ తగాదాల్లో వాది ప్రతివాది ఇద్దరు కూర్చొని దీన్ని సామరస్యంగా క్లియర్ చేసుకోవాలి అనుకుంటే కనుక దావా సంవత్సరాలు సంవత్సరాలు నడిచేటప్పుడే ముందుగానే ఈ ఇంజెక్షన్ ఆర్డర్, టెంపరీ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం కోసం జరిగే ఈ ప్రక్రియలో భాగంగా ముందుగా ఇద్దరు వాది ప్రతివాది ఆ సమయంలోనే కూర్చొని ఒక నిర్ణయానికి రావడం వలన కేసు త్వరితగతిన పూర్తవుతుంది. ఇంతటితో సమాప్తం.